అందరికీ నమస్కారం. రాజధాని న్యూస్ తెలుగు ఛానల్ కి స్వాగతం. నా పేరు రేష్మ.
మాచర్ల పట్టణంలో రాజధాని వాయిస్ మరియు రాజధాని న్యూస్ సామాన్యుడి గుండె చప్పుడు మా గళం క్యాలెండర్ను ప్రభుత్వ విప్, మాచర్ల శాసనసభ్యులు, పల్నాడు జిల్లా వైసీపీ అధ్యక్షులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించారు.
ఆయన చూడ.
మరిన్ని వీడియోల కోసం రాజధాని న్యూస్ తెలుగు ఛానల్
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.